Okay sir.
Telugu Desam party Kadapa జిల్లాలో ఇచ్చిన సీట్లు పరిశీలన చేస్తే చంద్రబాబు నాయుడు ఒకటి డిసైడ్ చేసుకొని కడప జిల్లాలో 10 సీట్లు తెలుగుదేశం పార్టీకి రావని నిర్ణయించుకొని సీట్లు ఇచ్చినట్టుంది. రాయచోటి ఆయన్ని తీసుకొని పోయి రాజంపేట వేస్తాడు. 4 ఏళ్ల నుంచి కష్టపడి జెండా మోసి ఆర్థికంగా కోట్ల రూపాయలు పోగొట్టుకొని వైసీపీ వాళ్ళు పెట్టిన తప్పుడు కేసులకు బలైపోయి 2 మార్లు జైలుకి పోయిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ప్రొద్దుటూరు సీటు ఇలే. కేవలం డబ్బు ఆధారంగా చేసుకొని ఐవీఆర్ అని ఒకటి ఫోన్ పెట్టేది, దాంట్లో నీకు బాగా రాలే, నీకు బాగా రాలే అనేది తనకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి సీటు ఇచ్చేది. ప్రొద్దుటూరు సీటు చంద్రబాబు నాయుడిని తిట్టిన తిట్టు తిట్టకుండా తూ అని ఎంగిలి మూసి పార్టీలో లేని వ్యక్తికి అభ్యర్థిగా నిర్ణయించినాడు. చంద్రబాబు నాయుడు గారు తనకు గాలి ఉంది, ఎట్లయినా ప్రభుత్వం నాదే వస్తుంది కాబట్టి నేనేం చేసినా చెల్లుతుందనే ఉద్దేశంతో కమలాపురంలో నేను 3 మాటలు గెలిచిన. ఆ ఉత్తర ప్రస్తుతం సీట్ ఇచ్చిన వ్యక్తులు 4 మార్కులు ఓడిపోయినాడు. ప్రజాబలంలో కానీ, అంగబలంలో కానీ, అర్ధబలంలో కానీ సమానమైన కలిగిన నాకు సీటు ఇవ్వకుండా మొండి చేయి చూపినాడు. ఓకే సరే, పార్లమెంటు సీట్ ఇస్తానని ఐవీఆర్ పెట్టినాడు. పెట్టి నా పేరు పెట్టినాడు, ఇంకా 2-3 పేర్లు పెట్టాడు, ఇంకా 2-3 పేర్లు పెట్టాడు. 2-3 పేర్లు పెట్టి 2-3 పేర్లు పెట్టి
నా
ఎంపీ
హలో.
కడప సీటు డబ్బుందని మాధవిరెడ్డి గారికి ఇచ్చినాడు. ప్రజాభిమానము మంచి బలం కలిగిన లక్ష్మిరెడ్డి కోడలు ఉమాదేవి గారికి మొండి చేయి చూపినాడు. కార్యకర్తలతోనూ నా అభిమానులతోనూ నా మీద గౌరవం గల నాయకులతోనూ అందరితో మాట్లాడి భవిష్యత్ కార్యక్రమం ఎట్లా చేయాలా, ఏం కథ, తెలుగుదేశం పార్టీ చేసిన అన్యాయాలు వాళ్ళకు వివరించి నా విషయంలో నిర్దాక్షిణ్యంగా నన్ను అనవసరంగా ఒక అవమానంగా అవమానపడేటట్టుగా చేసినాడు. ఐవీఆర్ పెట్టడం ఎందుకు, సీటు ఎవరికో వేయడం ఎందుకు? అనుభవం లేని వ్యక్తికి, ఎలాంటి రాజకీయమైన అవగాహన లేని వ్యక్తికి ఎంపీ సీట్ ఇస్తాడా? డబ్బు ఉంటే కడపలో మాధవిరెడ్డికి ఇచ్చినాడు, డబ్బు ఉంది కాబట్టి ఇచ్చినాడు. అదే డబ్బు లేకపోతే మాధవిరెడ్డికి ఇస్తాడా? అది మాధవిరెడ్డికి ఇవ్వాల్సిన సీటా? లక్ష్మీరెడ్డి గారు ఎంతో కష్టపడి పార్టీ కోసం 40 ఏళ్ళ నుంచి పార్టీలో ఉండి ఆయన పార్టీకి సేవలు అందిస్తే ఆయనకు ముందు చూపు చూపినాడు. కారణమేమి? మాధవిరెడ్డి గారికి డబ్బు ఉంది, లక్ష్మీరెడ్డి గారు అంత డబ్బు పెట్టలేడు. అంటే ఆయన చేతికి మట్టి అట్టకుండా, తన జేబులో నుంచి డబ్బు ఖర్చు కాకుండా, కడప జిల్లాలో సీట్లు రాకున్నా పర్వాలేదు అనే ఉద్దేశంతోనే ఈ రకంగా చేసినాడు. ప్రొద్దుటూరులో ప్రవీణ్ రెడ్డికి ఎంత అన్యాయం చేసినాడు. 4 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడినాడు, పార్టీ జెండా మోసినాడు. దిక్కు లేదప్పుడు, దిక్కు లేనప్పుడు ముందుకు వచ్చి ఇన్ఛార్జి తీసుకొని, ఇన్ఛార్జి తీసుకోవడము, 4-5 ఏళ్ళు సర్వీస్ చేయించుకోవడము, వాళ్ళకు మొండి చేయి చూపడము. ప్రవీణ్ రెడ్డికి అదే జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. అందులో సీటు ఎవరైతే పార్టీలో వ్యతిరేకంగా మాట్లాడి చంద్రబాబు నాయుడిని ప్రత్యక్షంగా తిట్టి దూషించి చేసినారో పార్టీలో లేని వ్యక్తులకు సీట్లు ఇచ్చినాడు. ఇవన్నీ గమనించుకొని నేను తెలుగుదేశం పార్టీలో నుంచి నిష్క్రమించాలని నిర్ణయం తీసుకున్నాను. భవిష్యత్ కార్యక్రమం మా అభిమానులతో, నాయకులతో అందుకు మాట్లాడి నిర్ణయం తీసుకున్నాను. 2-3 పేర్ల మీద ఐవీఆర్ పెట్టి పార్లమెంట్ క్యాండిడేట్ అని నా పేరు ఇంకా కొన్ని పేర్లు పెట్టి రాజకీయంగా అవగాహన కానీ అనుభవం కానీ ఎప్పుడే కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో నిలబడడం కానీ ఏమీ చేయని వ్యక్తికి ఈ పొద్దు పార్లమెంట్ సీట్ ఇచ్చినాడు. మా పేర్లు ముందుకు తీసుకురావడం ఎందుకు? మాకు మొండి చేయి చూపడం ఎందుకు? తెలుగుదేశం పార్టీ కేవలం డబ్బులకు సీట్లు అమ్ముకున్నాడు, డబ్బులుండే వాళ్ళకే ఇచ్చినాడు, డబ్బులు ఉంటే వాని పిలిచి సీట్ ఇచ్చినాడు. సహింపరానిది. తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకోవాలా, సరైన వాళ్ళకి ఇవ్వాలి. అయ్యా, నన్ను పార్టీలో నుంచి, పార్టీలో ఉండా సీటు ఎవరికన్నా ఇని అభ్యర్థి నా సహకారం తీసుకోకుండా, నన్ను అడగకుండా మా ఊరికి పోయి ప్రచారం చేసి పోయినాడు. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి నన్ను బయటికి దుబ్బడం జరిగింది. ఇవి అన్నీ చూస్తా అంటే చంద్రబాబు నాయునికి గెలుపు ముఖ్యం కాదు, ప్రజాభిమానం కలిగిన వ్యక్తులు ముఖ్యం కాదు, రాజకీయమైన అనుభవం ఉండిన వాళ్ళ అవసరం లేదు. కేవలం డబ్బుకు అప్పుడప్పుడు వచ్చిన అనుభవరాహిత్యులు పిల్లోళ్లకు ఎంపీ సీట్లు ఎవరన్నా ఇస్తారా? కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. రేపు జరగబోయే ఎలక్షన్లో కడప జిల్లాను చంద్రబాబు నాయుడు ఏ సీటు రాదని వదులుకొని తన ఇష్టం వచ్చినట్టు రాజంపేటలో, రాయచోటిలో ఉండేవాడిని రాజంపేటలో వేసినాడు. 2 సీట్లు బీజేపీకి ఇచ్చేసినాడు. ఈ సీటు ఏ ఒక్క సీటు గెలిచే అవకాశం లేకుండా ఆయన చేసుకున్నాడు. కడప జిల్లాలో 10కి 10 సీట్లు రేపు వైసీపీ విజయడంకా జరుగుతుంది. నేను మా అనుచరులతో, మా నేతలతో అందుకు మాట్లాడుతున్నాను. మాట్లాడి రాజకీయమైన నిర్ణయం తీసుకుంటాం.